ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ సమస్యలు పరిష్కరించాలని కర్నూలు నగర పాలక సంస్థ ముందు నలభై రోజుల పాటు సమ్మె చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి లేదని తెలిపారు ఎన్నో సంవత్సరాల నుంచి విధులు నిర్వహిస్తున్న కనీస వేతనం ఇవ్వడం లేదని ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో గత కొన్ని రోజులుగా విధులు నిర్వహిస్తూ ఆందోళనలు చేశారు అయినా సమస్య పరిష్కారం కానందున కార్మికులు ఐక్యంగా మున్సిపల్ కార్యాలయం నుండి చిరంజీవి పార్క్ వరకు బిక్షటన నిర్వహించారు తమ డిమాండ్లో పరిష్కారం అయ్యేంత వరకు సమ్మె కొనసాగిస్తామని కార్మికులు హెచ్చరించారు కార్మికులు మనోహర్ జావేద్ శివ నాగరాజు వెంకటేశ్వర్లు జ్ఞానమ్మ గంగమ్మ మాధవి సమీర్ భాష తదితరులు పాల్గొన్నారు ప్రజలందరికీ కూడా దాదాపుగా ముప్పై సంవత్సరాల నుంచి మేము అనేక రకాలైనటువంటి విధులు నిర్వహిస్తున్నాము అయినా ప్రభుత్వం మాత్రం మాపై మొండి వైఖరి చూపిస్తుంది దాదాపుగా ముప్పై నలభై నలభై రోజులుగా మేము నిరసన తెలియజేస్తున్నా కూడా మాకు ప్రభుత్వం ఎటువంటి న్యాయం చేయకుండా ఈరోజు మున్సిపల్ కార్మికులందరినీ కూడా రోడ్డు మీదకి వచ్చి అడగదినే స్థితికి తెచ్చింది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం ఈరోజు కర్నూలు నగరంలో కార్మికులందరూ కూడా భిక్షాటన చేయడం జరిగింది కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించి మాకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాం మేము నెల రోజులుగా సమ్మె చేస్తున్నా మాకు జీతాలు పెంచాలని చెప్పేసి మేము సమ్మె చేస్తున్నాము ఈ సమ్మెలో భాగంగా నలభై మూడు రోజులు అవుతుంది అయినప్పటికీ కూడా ఇంతవరకు ప్రభుత్వం స్పందించలేదు వెంటనే ప్రభుత్వం స్పందించి ఈ స్థితిగతులను చూసి కూడా ప్రభుత్వం స్పందించి మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం సరిగ్ వర్తించడం లేదు మాకి జీతం సరిపోవడం లేదు మేము ఇంట్లో ఈ ఆటో చార్జీలకి మాకి తక్కువ జీతానికి మేము వర్తించడం లేదు